Hi hello friends, welcome to our channel Ammunew 2024 అండి. యాక్చువల్లీ మొన్న మా అమ్మాయికి లెహంగా కుట్టాను, దాని మీద వర్క్ చేస్తానని చెప్పాను కదా. సో అదైతే కంప్లీట్ అయింది. మీకు చూపించాలని నేను ఇప్పుడైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే లెహంగా నేను కుట్టింది, చూసారు కదా. ఇదిగోండి, ముందైతే ప్లెయిన్ వీడియో మీకు పెట్టాను. దానికైతే ఇలాగా చక్కగా 3Dతో అవుట్లైన్ వేసేసి మధ్యలో నా దగ్గర ఉన్న కుందన్స్ వాటితో అయితే ఇలా కలంకారీ మోడల్లో దీన్ని అయితే డిజైన్ చేశాను అనమాట అండి. ఇదేమో బ్లౌజ్ అనమాట. దీనికి కూడా నీట్గా దీని అంతటికీ కూడా ఇలా అవుట్లైన్ ఇచ్చేసానండి. చూసారా, చెమ్కిలతో ఉంది కదా. ఇది 3D glitter అంటారు అనమాట అండి. వైట్ అయితే తీసుకున్నాను నేను. ఇది ఎల్లో కాబట్టి ఇది గోల్డ్ కలర్, అంటే అన్ని కలర్స్లో అవైలబుల్గా ఉంటుంది. నేనైతే సిల్వర్ తీసుకున్నాను అనమాట అండి. సో ఇది అనమాట మా అమ్మాయికి నేను చేసిన లెహంగా. చూసారు కదా, బాగా చేశానా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video. చూసారు కదా, బాగా చేశానా? నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోరో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ నా వీడియోస్ అన్నీ చూస్తున్నారు. Thank you so much, special thanks అండి. ఇంకా చెప్పలేను ఇంకా మాటల్లో. సో అలానే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు అందరూ ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా నేను ముందుకెళ్ళడానికి అలా సపోర్ట్ ఇవ్వండి, పుషింగ్ ఇవ్వండి అనమాట. సో ఇదనమాట. ఇదిగోండి, beautiful lehenga to my beautiful butterfly డాటర్కి. చూసారు కదా. Thank you for watching my video. Bye.